అనాలోచిత నిర్ణయాలతో అటు అధికారాలు లేక, ప్రజలకు సేవ చేసేటటువంటి అవకాశం లేక అగమ్యగోచరమైనటువంటి పరిస్థితులలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్పంచులు కొనసాగుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సర్పంచులు పంచాయతీరాజ్ చట్టం ప్రకారంగా వాళ్ళ ఉన్నటువంటి హక్కులను సాధించుకునేందుకు ఉద్యమ బాటలో నడుస్తున్నారు. గత సంవత్సర కాలం నుండి నిరంతరంగా కొనసాగుతున్నటువంటి సర్పంచుల ఉద్యమాన్ని ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో వాళ్ళు రోడ్డుకెక్కేటటువంటి పరిస్థితులు ఈరోజు ఆసన్నమయ్యాయి. అసలు సర్పంచులకు ఉన్నటువంటి పవర్స్ ఏంటి? గ్రామ స్వరాజ్యాన్ని పరిరక్షించేటటువంటి ఏకైక ప్రజాప్రతినిధి గ్రామ సర్పంచ్, ఆయన అధికారాలు నిర్వీర్యం ప్రభుత్వం ఎందుకు చేసింది అనేటటువంటి అంశంపై prime nine news prime time డిబేట్లో కొనసాగుతుంది. మనతో పాటు చింతలపూడి పాపారావు గారు, ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. జాస్తి వీరాంజనేయులు గారు, జాతీయ ఉపాధ్యక్షులు, అఖిల భారత పంచాయతీ పరిషత్ సమితి అధ్యక్షులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పంచాయతీ పరిషత్కు అధ్యక్షులుగా కొనసాగుతున్నారు వీరాంజనేయులు గారు. హనుమంతరెడ్డి గారు, ysrcp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. మొదటగా పాపారావు గారు, పాపారావు గారు, రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులు ఉద్యమ బాటన పట్టడానికి గల కారణం ఏంటి? ఏంటి మీ డిమాండ్స్ ఏంటి?
హలో
పాపారావు గారు ప్లీజ్.
సార్ చెప్పండి
రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులు ఉద్యమ బాటన పట్టడానికి గల కారణం ఏంటి?
సార్. ముందుగా ప్రైమ్ నైన్ ప్రేక్షకులకు హృదయపూర్వక నమస్కారాలండి. మామూలుగా సర్పంచ్లుగా ఎన్నికయ్యి ఫిబ్రవరి నెలతో త్రీ ఇయర్స్ అవుతుందండి. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అయినాక ఈ సర్పంచుల నిధుల్ని మామూలుగా అడ్డగోలుగా మామూలుగా డైవర్ట్ చేశారండి. పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు మా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రకటిస్తున్నా వస్తున్నాయో ఆ నిధుల్ని మాకు తెలియకుండా, సర్పంచుల ప్రమేయం లేకుండా, మరి పంచాయతీ తీర్మానం లేకుండా మళ్ళీ అడ్డగోలుగా దాన్ని డైవర్ట్ చేసి విద్యుత్ బిల్లు పేరట ఆ నిధులు ఇటీవలనే కూడా అర్థం కాని పరిస్థితుల్లో మన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయండి. ఇప్పుడు పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి గాను రెండు విడతలకు వచ్చిన నిధులు, మరి వచ్చిన నిధులు కూడా మొత్తం తొమ్మిది వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు కోట్లు వస్తే దాంట్లో ఒక మూడు వందల ముప్పై ఆరు కోట్లు మాత్రమే మా అకౌంట్ లో వేసారండి, పిఎఫ్ఎంఎస్ అకౌంట్ లో.
ఎస్
మరి మిగతా అమౌంట్ మరి పంచాయతీ తీర్మానం లేకుండా దాన్ని డైవర్ట్ చేయడం జరిగింది. అది కాకుండా పంచాయతీ సర్పంచులకి సమాంతరమైన వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి సర్పంచుల కుర్చీ ఎక్కడో ఎదుర్కొనే పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో కల్పించారండి. మాకు డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ప్రకారం మా ఏ అయితే నిధులు మా నిధులు రావాల్సిన ఉండయో అవన్నీ ఏమి లేకుండా సర్పంచులు పూర్తిగా డ్యామేజ్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. మరి అనేక మంది సర్పంచులు కూడా మరి అప్పులు చేసి వారి గ్రామాల్లో వర్కులు చేసి మరి అప్పుల పాలైపోయి ఆత్మహత్య చేసుకున్న పరిస్థితులు కూడా ఈ రాష్ట్రంలో చాలా ఉన్నాయండి. దీన్ని పూర్తిగా మరి జగన్మోహన్ రెడ్డి గారే బాధ్యత వహించాలి. అది కాకుండా మాకు ఏమి అధికారాలు కూడా లేని పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారండి. దాని నిమిత్తం సర్పంచులు రోడ్లు ఎక్కని పరిస్థితి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారండి. అది కాకుండా ఈ సర్పంచులు మరి మాకు రావాల్సిన నిధుల గురించి, మరి మాకు కావాల్సిన అధికారుల గురించి అనేక సార్లు సీఎం గారు అపాయింట్మెంట్ కోసం ప్రయత్నం చేసినా కూడా కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా మాకు ఏదైతే మేము డిమాండ్స్ పెట్టామో ఆ డిమాండ్స్ ఏది కూడా మరి ఒక్క డిమాండ్ కూడా అతను మాకు తీర్చలేని పరిస్థితి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారండి. మేము ఫస్ట్ ఏంటంటే సర్పంచులు గౌరవ వేతనం మరి మూడు వేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలు చేయాలని చెప్పి ఒక మాకు ఒక సమస్య సీఎం గారి దృష్టి కూడా ఒక డిమాండ్ పెట్టామండి. అది కాకుండా సర్పంచులు మాకు ఏదైతే మరి సచివాలయాల మీద పూర్తి యాజమాన్యం కల్పించాలి అంటే సర్పంచులకు కూడా మరి వాలంటీర్లు సచివాలయం మీద మరి పూర్తి హక్కు కల్పించాలని చెప్పి కూడా ఒక సమస్య మేము పెట్టామండి. ఆ సమస్యను కూడా సీఎం గారు ఇప్పటి వరకు కూడా పట్టించుకున్న పాపం లేదు. మరి సర్పంచులు అనేక మంది మరి ఇన్సూరెన్స్ కల్పించాలని చెప్పి కూడా మరి ఒక డిమాండ్ పెట్టామండి. దాన్ని కూడా మరి సీఎం గారు కల్పించుకోలేదు. మరి పదిహేను వార్త సంఘం నిధులు మాకు తెలియకుండా మరి దరిదాపులో కొన్ని ఏడు వేల రూపాయలు ఏడు ఏడు వేలు కోట్ల రూపాయలు డైవర్ట్ చేయడం జరిగింది. మరి ఆ నిధుల గురించి కూడా అనేక సార్లు మేము మొరపెట్టినా కూడా ఇంతవరకు కూడా దానికి సమాధానం పెట్టలే సమాధానం చెప్పలేని పరిస్థితి ఈ రాష్ట్రంలో మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరి చేశారండి. దాని నిమిత్తం.